నమస్తే ఫ్రెండ్స్, నేను Praveensunkari. BC bill 42% రిజర్వేషన్ల అంశం సంబంధించి కొన్ని రోజులుగా అది చర్చ నడుస్తుంది, మనందరికీ తెలిసిన విషయమే. అయితే దీని మీద రాష్ట్ర ప్రభుత్వం తాజాగా సంచలన నిర్ణయం తీసుకుంది. కేబినెట్ లో మీటింగ్ పెట్టి రిజర్వేషన్ల కోటా ఎత్తేస్తూ ఒక జీవో జారీ చేయింది. ఆ జీవో జారీ చేసి దాని ద్వారా 42% రిజర్వేషన్లని అమలు చేసే దిశగా ప్రభుత్వం అడుగులేస్తా ఉంది. ఎందుకంటే గతంలోనే అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టింది. ఆ బిల్లును అన్ని పార్టీలతోటి ఆమోదింపజేసుకున్నది. ఆమోదించాల్సిన పరిస్థితి ఉండే. ఆ తర్వాత అది రాష్ట్రపతి ఆమోదం పంపితే రాష్ట్రపతి ఆమోదం దగ్గర ఆగిపోయింది, అది ఆమోదం రాలే. ఇంకా ఆ వెంటనే ఇంకో ఆర్డినెన్స్ తెచ్చి గవర్నర్కు పంపింది. గవర్నర్కు పంపి అటు ద్వారా అటు నుంచైనా తీసుకొచ్చి ఆ రిజర్వేషన్ల కోట తేల్చి స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్దామనేది ఒక Congress ప్రభుత్వం పెట్టుకున్న ఒక టార్గెట్ లాగా ఉండే. కానీ అటు గవర్నర్ దగ్గర కూడా ఆర్డినెన్స్, గవర్నర్ పర్మిషన్ కూడా ఆగిపోయింది. దీంతో ఏం చేయలేని పరిస్థితుల్లో Congress పార్టీకి, Congress ప్రభుత్వానికి BC Reservation అమలు చేయాల్సిన పరిస్థితి అనేది పీక మీద కత్తిలాగా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే అత్యవసరంగా క్యాబినెట్ ఏర్పాటు చేసి ఈ రోజు ఒక నిర్ణయం తీసుకుంది. ఏమని? రిజర్వేషన్ల కోట సీలింగ్ ను పూర్తిగా ఎత్తేస్తూ ఒక నిర్ణయం తీసుకుంది. అంటే మరి ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల ఆర్డినెన్స్ ద్వారా ఈ రిజర్వేషన్లను అమలు చేసే ప్రయత్నం Congress ప్రభుత్వం చేస్తుందని చెప్పొచ్చు. దీని ద్వారా మళ్ళీ అటు ప్రతిపక్షాలు దీనికి ఎట్లా స్పందిస్తే దీని వల్ల లాభాలేంటి, నష్టాలేంటి, ఒకవేళ ఈ సీలింగ్ ఎత్తేయడం వల్ల బీసీలకు నిజంగా చట్టసభల్లో కావచ్చు, రకరకాల అంశాల్లో ప్రాతినిధ్యం వల్ల ప్రాతినిధ్యం పెరుగుతుందా అనే విషయం మీద మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్టు భరత్ గారు ఉన్నారు. భరత్ రెడ్డి గారు ఆయన పలు విషయాల మీద వివరణలు చేస్తూ ఉంటాడు, విశ్లేషణలు చేస్తూ ఉంటాడు. ఆ విషయం ఈ రిజర్వేషన్లకు సంబంధించి ఏదైతే ఉందో, రిజర్వేషన్లకు సంబంధించి మనకు ఈ సీలింగ్ ఎత్తేసే అంశం ఏదైతే ఉందో దాని మీద మనతోటి వివరణ ఇవ్వడానికి లైన్లో భరత్ రెడ్డి గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్టు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో సార్, నమస్కారం సార్.
హలో నమస్తే.
సార్, ఇప్పుడు ఏదైతే రిజర్వేషన్ల కోటా ఎత్తేస్తూ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ ఒక సంచలన నిర్ణయం తీసుకుంది కదా, సో దీని పర్యవసనాలు ఎలా ఉంటాయి, దీని పరిణామాలు ఎలా ఉంటాయి అనొచ్చు?
క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నప్పటికీ అది ఎంతవరకు అమలు అవుతుందని చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఒక ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. ఆ ఆర్డినెన్స్ అనేది గవర్నరు న్యాయ సలహా తర్వాత రాష్ట్రపతి వరకు వెళ్ళడం జరిగింది. రిజర్వేషన్ అంశం అనేది ముఖ్యంగా అది పార్లమెంట్ పరిధిలో ఉండే అంశం.
అవును.
రాష్ట్ర ప్రభుత్వాలకు ఇది పరిమితమైన అధికారాలు ఉండే అవకాశం ఉంటుంది. చట్టం పార్లమెంటే చేస్తుంది రిజర్వేషన్ అంశానికి సంబంధించి. అయితే 42% రిజర్వేషన్ ఇస్తారని చెప్పి Congress ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అందుకు అనుగుణంగా వాళ్ళు పెట్టడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ అంటే 2 years అయిపోయింది ఇప్పటికే. అంటే ఇప్పటికీ వీళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే 50% సీలింగ్ అనేది గతం వరకు రిజర్వేషన్స్ మీద సీలింగ్ ఉండాలని సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం అనేది.
అవును
కేశవానంద భారతి కేసుకు సంబంధించిన విషయంలో అది చర్చకు వచ్చినప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక 50% అనేది ఓపెన్ కేటగిరీ కింద వదిలేయండి, 50% లో మీరు ఎవరికి అయితే అన్యాయం జరుగుతుందో వాళ్ళు ఎవరైతే చదువులో కానీ ఉద్యోగాల్లో వెనుకబడుతున్నారో ఆ రిజర్వేషన్స్ ని అక్కడ వాళ్ళకి సెట్ చేయండి, 50ని ఓపెన్ కేటగిరీ పెట్టండి, ఓపెన్ లో అందరూ వస్తారు కదా అనే దాని మీద ఒక తీర్పు ఇవ్వడం జరిగింది.
అవును
ఆ తీర్పు ప్రకారం ఇప్పటి వరకు రివ్యూ జరగలేదు.
ఓకే.
అయితే ఇప్పుడు వస్తున్నది ఏంటంటే వాదన ఏంటంటే మిగతా రాష్ట్రాల్లో లేదా అనేది ఒక వాదన వస్తుంది.
ఇప్పుడు తమిళనాడుతో పోల్చుకుంటే తెలంగాణలో అమలు చేయడానికి అవకాశం ఉందంటారు?
మిగతా రాష్ట్రాల్లో ముఖ్యంగా తమిళనాడులో 69% రిజర్వేషన్ ఉంది. దానికి సంబంధించి కొన్ని ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు దానికి ఏం చేశారంటే వాళ్ళు అప్పుడు చేసింది ఏంటంటే మన రాజ్యాంగంలో 9th schedule ఉంది.
అవును.
9th షెడ్యూల్ను న్యాయ సమీక్షకు అవకాశం లేదనేది ఒక వాదన ఉంది.
Okay
9th schedule చేసినట్టయితే న్యాయ సమీక్ష చేయడానికి వీల్లేదు, మిగతా అంతా న్యాయ సమీక్ష చేయడానికి వీలుంది అనేది ఒక వాదన ఉంది.
okay
అయితే ఇటీవల సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే మేము అంటే రాజ్యాంగ సూత్రాల ఏదైతే అనుగుణంగా లేకపోతే 9th schedule ని కూడా మేము సమీక్షిస్తామని చెప్పి ఒక అది ఇప్పటికి కూడా తమిళనాడు రిజర్వేషన్ సంబంధించి అది కోర్టులో సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది, మాకు సమీక్షించే అధికారం ఉందని చెప్పి చెప్పింది.
okay
కానీ ఇప్పటివరకు సమీక్షకు రాలేదు. అయితే వాళ్ళు ఒక సైంటిఫిక్ మెథడ్ తో చేసి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి ఒప్పించండి. దానికి సైంటిఫిక్ మెథడ్ ఏంటంటే వాళ్ళు చేసిన మెథడ్ ఏంటంటే మా దగ్గర బీసీ జనాభా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి బీసీలకు మేము అమలు చేస్తున్నాము అనే ఒక సైంటిఫిక్ డేటా, సైంటిఫిక్ రీసెర్చ్ వాళ్ళ పూర్తిగా తీసుకొని వాళ్ళు జనగణన అంటున్న కులగణనతో పాటుగా వెళ్ళి అప్పుడు జయలలిత వెళ్ళి ఒత్తిడి చేసి అది 9th schedule లో చేర్చడం జరిగింది.
okay okay
9th schedule చేర్చిన తర్వాత ఇప్పుడు అమలు జరుగుతుంది. అయితే తర్వాత సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేయడం, 9th schedule కూడా మేము సమీక్షించే అవకాశం ఉందని చెప్పడం జరిగింది.
okay
దాని తర్వాతనే మన దగ్గర గత ఎన్నికల్లో మనం చూసుకున్నట్టయితే అంతకుముందు బీసీలకు 33% రిజర్వేషన్ ప్లస్ 25% ఎస్సీ ఎస్టీలకు ఉన్నది, అది దాటిపోయిందనే ఉద్దేశంతో ఎవరు హైకోర్టులో కేసు వేయడంతో ఆ రిజర్వేషన్లు గతంలో కేసీఆర్ ప్రభుత్వం 33% నుంచి దాన్ని 22% తగ్గించి 50% లోపలనే తీసుకొచ్చి గత ఎన్నికల్లో పంచాయతీరాజ్ ఎన్నికల్లో దాన్ని అమలు చేయడం జరిగింది.
అవును అవును.
అయితే అప్పటి నుంచి కూడా అంటే గతంలో ఉన్న 33% కేసీఆర్ వల్లనే తగ్గింది, సుప్రీంకోర్టు హైకోర్టులో సరిగా వాదించలేకపోయాడు, సరిగా ఎక్స్ప్రెస్ చేయలేకపోయాడు, 33% ఉన్న రిజర్వేషన్ 22% తగ్గింది అనేది
తగ్గించింది అనేది కాంగ్రెస్ పార్టీ తీసుకున్న విమర్శ.
విమర్శ. దాంతో పాటు మేము వస్తే 42% రిజర్వేషన్ తీసుకొస్తాం ఎన్నికల ప్రచారం చెప్పడం జరిగింది.
ఇస్తామనేది ఎన్నికల ప్రచారంలో వాళ్ళు.
దాంతో పాటుగా రాహుల్ గాంధీ కూడా రిజర్వేషన్ దీన్ని ఎత్తేస్తాం, దీన్ని ఎత్తేస్తాం.
అవును అవును
అయితే అది ఎత్తేయాలంటే ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ పార్లమెంట్ లో చట్టం జరగాల్సి ఉంటుంది. ఎందుకంటే పార్లమెంట్ లో చట్టం జరగనంత వరకు సుప్రీంకోర్టు ఈ 50% రిజర్వేషన్ కి సంబంధించి అడ్డంకులు మనం అనలేం, కానీ దాని మీద ఏదో ఒక స్టే కానీ మిగతా ఆపే ప్రయత్నం సుప్రీంకోర్టు ద్వారా జరుగుతుంటుంది.
ఓకే.
ఎప్పుడైతే పార్లమెంట్ చట్టం అంటే మనం లోక్సభ రాజ్యసభ ఆమోదించిన తర్వాత రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత ఒక చట్టం అయిన తర్వాత ఆ చట్టాన్ని ప్రతి పౌరుడు ఆమోదించాల్సి ఉంటుంది, అనుసరించాల్సి ఉంటుంది.
అవును అవును ఉంటది.
కాబట్టి ఖచ్చితంగా
అయితే ఇప్పుడు సార్, ఇప్పుడు కనుక ఉన్న పరిస్థితుల దృష్ట్యా గమనిస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా మేము బీసీలకు 42% కోటా ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో చెప్పింది. అటు కేంద్రం దగ్గర బిల్లు ఆగిపోయింది, పెండింగ్ లో ఉంది, అది ఆమోదం పొందలేదు. గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ కూడా ఆగిపోయింది, ఆమోదం పొందలేదు. ఈ నేపథ్యంలో ఒక జీవో తెచ్చి ఈ 42% సీలింగ్ నెత్తివేసే దాన్ని అమలు చేసేలాగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రయత్నము సఫలీకృతం అయితే, అంటే సక్సెస్ అవుతుందా? ఇప్పుడు ఈ సెప్టెంబర్ 30 లోపు స్థానిక ఎన్నికలు పూర్తి చేయాలని ఉంది, సమయం కూడా లేదు. మరోవైపు అటు తమిళనాడు లాగా జయలలిత లాగా.
యాక్చువల్గా ఏంటంటే ఇది ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇది ఒక అంటే రాజకీయాల కోసం వాడుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు, 2 సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా కేంద్రంపై ఒత్తిడి చేయలేదు. దాంతో పాటుగా అఖిలపక్షాన్ని తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వాన్ని మోడీని కలుస్తామని చెప్పి ఇక్కడ ఉన్న ప్రభుత్వం ఇప్పటివరకు వెళ్ళి మోడీని కలవలేదు.
అవును
కేవలం గవర్నర్కి ఇవ్వడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది. అంటే మనం ఏదైనా కావాలంటే ఎవరైనా ఇవ్వాలి, మనం నచ్చినా నచ్చకపోయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ముందు వాళ్ళు ఇవ్వను అన్న తర్వాత మనం డిమాండ్ చేయాల్సి ఉంటుంది, ధర్నా చేయాల్సి ఉంటుంది, వాళ్ళని వెళ్ళి చూపాల్సి ఉంటుంది.
అవును ఎస్
అలాంటి ప్రయత్నాలు ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఏం చేయలేదు. అఖిల పక్షంలో బీజేపీ వాళ్ళు కూడా ఉండే అవకాశం ఉండే, ఆ అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కోల్పోయింది, తీసుకోవాలి.
అవును తీసుకోలే, వాడుకోలే.
ఎందుకంటే అందులో కనుక ఒకవేళ బీజేపీ వాళ్ళు కనుక అఖిల పక్షంలో రాకపోయినట్టయితే అప్పుడు, ఎందుకంటే అసెంబ్లీలో వాళ్ళు ఆమోదించారు, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మోడీ ముందు ఏం చెప్తారనేది కూడా వాళ్ళది ఒక క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీని మిస్ అయింది రాష్ట్ర ప్రభుత్వం.
ఓకే
అంటే ఇది ఒక ఎన్నికలకు సంబంధించిన అంశంగా. మరొక అంశాన్ని మనం ఇక్కడ గమనించినట్టయితే ఇప్పటికే ఇప్పుడు 42% పార్టీ పరంగా ఇస్తానని చెప్తున్న కాంగ్రెస్ పార్టీ 42% కాంగ్రెస్ పార్టీ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే
గత అసెంబ్లీ గత సర్పంచ్ ఎన్నికల్లో మనం చూసుకున్నట్టయితే గ్రామాల్లో ఇప్పటికే బీసీ జనాభా పెరిగింది.
ఎక్కువ ఉంటది.
ఓసీ స్థానాల్లో దాదాపుగా బీసీలు పోటీ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఓసీల సంఖ్య గ్రామాల్లో తగ్గిపోయిన నేపథ్యంలో వాళ్ళు కూడా పెద్దగా సర్పంచ్ల మీద అంత ఆసక్తి చూపట్లేదు.
అవును అవును
ఇప్పటికే 50 to 60% సర్పంచ్లు బీసీలు ఉన్నారు, వీళ్ళు కొత్తగా ఇచ్చేది లేదు.
అవును అవును అవును
ఇప్పుడు అమలు చేయాల్సినది ఏంటంటే ఎంపీటీసీ జెడ్పీటీసీలో మాత్రం ఆ రిజర్వేషన్ అమలు అవ్వట్లేదు.
ఓకే
దాని మీద ఇప్పుడు ఎక్సైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే
ఇప్పుడు ఏదైతే సీలింగ్ ఎత్తేస్తానని చెప్తున్న ఇది రాజ్యాంగ పరంగా రాజ్యాంగ విధుల ప్రకారం కోర్టు ఈజీగా కొట్టివేసే అవకాశం ఉంది.
ఓకే
ఏంటంటే మేము చేస్తామని చెప్పాం, మాట ఇచ్చాం, కానీ అటు కేంద్ర ప్రభుత్వం అడ్డుపడ్డది, బీజేపీ అడ్డుపడ్డది, మా చిత్తశుద్ధిని మేము నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నాం, వివిధ రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. చివరికి ఏ ప్రయత్నం సఫలం కాకపోతే మేము పార్టీ పరంగా 42% ఇస్తామని చెప్పి చివరిలో చెప్పే అవకాశం ఉంది. కాబట్టి ఇది నిలిచే అవకాశాలు అయితే చాలా తక్కువగా అనిపిస్తున్నాయి.
ఓకే. సో
ఎందుకంటే ఆర్డినెన్సే నిలవనప్పుడు
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా చెప్తున్నది ఏం లేదు. ముందు నుంచి ఏదైతే ఎన్నికల ముందు ఏదైతే ఉందో అదే అంశాన్ని ఒకవేళ చట్టపరంగా కాకపోతే, లీగల్ పరంగా కాకపోతే రాజకీయంగా పార్టీ పరంగా ఇస్తామనేది ముందు నుంచి వాళ్ళు ఒక ప్రత్యామ్నాయంగా చెప్తున్నది ఇప్పుడు అమలు చేయడానికి ఒక ఎత్తుగా భావించవచ్చు అదిని.
ముందు నుంచి చెప్తున్నారు.
అమలు చేయడానికి ఏదైతే వాళ్ళు పార్టీ పరంగా అంటున్నారో అది మొదట్లోనే మనసులో పెట్టుకున్నారు. కాకపోతే ఈ లోపు వివిధ ప్రయత్నాలు చేసినట్టుగా వాళ్ళకు ఒక అంటే ప్రజలకు ఒక
ఒక సినారియో క్రియేట్ చేసినారు.
చూపించాలనే ప్రయత్నం,
రైట్ రైట్. అది ఏదైతే మేము ప్రయత్నం చేసినా, మేము పోరాడినాం కేంద్ర ప్రభుత్వంతో, అంటే బీసీలకు న్యాయం చేయడం కోసం, బీసీలను అందలం ఎక్కించడం కోసం కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డది. కానీ బీజేపీ దాన్ని అడ్డుకున్నదనే ఒక సినిమా ఒక క్రియేట్ చేయడానికి.
ఒక సీన్ క్రియేట్ చేయడం, ప్రత్యర్థి పార్టీ మీద తోసేయడం. అంటే రాజకీయాల్లో అంటే మనం గెయిన్ కావాలంటే పక్కన మీద తోయాలని చెప్పి.
ఓకే,
సరే, బీజేపీ చిత్తశుద్ధి అని మనం అనుకోము, కానీ మన ప్రయత్నాలు ఎక్కడ ఉన్నాయనేది ముఖ్యమైన అంశం.
బురద చల్లాలి. రైట్ రైట్ రైట్. అంటే వీళ్ళు ఇప్పుడు బీజేపీ మీద తోసేసి చేతులు దులుపుకొని తప్పించుకునే ప్రయత్నం ఈ జీవో ద్వారా, ఈ రిజర్వేషన్ల కోట రద్దు ద్వారా చేస్తుందంటారు.
ఇది మొదటి నుంచి కూడా గత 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 6 నెలల కాలం నుంచి ఆ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్ళు అయింది.
ఓకే,
మొదటి 6 నెలల్లోనే ఆ ప్రయత్నాలు చేసి అసలు ఎక్సైజ్ చేసి తమిళనాడు ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళింది, తమిళనాడు వాళ్ళు ఏం చేశారు, ఏం చేస్తే సక్సెస్ అయ్యారనేది ఇప్పటివరకు ఒక్క రిపోర్ట్ కానీ ఒక ఎక్సైజ్ కానీ ఇప్పటివరకు చేసిన దాఖలాలు మనకు కనిపించలేదు.
అవును అవును. లేదు లేదు, అసలు ఆ ప్రయత్నం చేయలేదు, ఆ ఆలోచన కూడా చేయలేదు ప్రభుత్వం.
లేదు. ఇంకొకటి కూడా రామచంద్రరావు ఒక కీలక బీజేపీ నేత రామచంద్రరావు కీలక, మీరు 42% ఇస్తానని చెప్పారు, ఏ విధంగా ఇస్తున్నారు, దానికి సంబంధించి ఏమైనా ఎక్సైజ్ చేశారా, ఆయన ఒక ఎగ్జాంపుల్. మధ్యప్రదేశ్ లో కూడా 50% సీలింగ్ లేకపోయినప్పటికీ కొంత వాళ్ళు ఎక్సైజ్ చేసి లోకల్ గా చేసుకున్నారు.
ఓకే,
గ్రామాల్లో ఎంత జనాభా ఉంటే అంత వాళ్ళు లోకల్ గా రిజర్వేషన్ అమలు చేసుకున్నారు. దాన్ని ఎక్సైజ్ చేసి వచ్చారా, అదైనా ఎక్సైజ్ చేశారా, మధ్యప్రదేశ్ లో కొంత అమలు జరుగుతుంది, బీసీలో ఎక్కువ ఉన్న స్థానాల్లో దాన్నైనా ఎక్సైజ్ చేశారని చెప్పి చివరిలో మీరు చెప్తాను, మీరు చేస్తా అన్నారు కదా, మీరు చేసుకోండి అని చెప్పడం జరిగింది.
అవును, క్వశ్చన్ చేశారు.
కానీ అలాంటి ప్రయత్నాలు, ఎందుకంటే అఖిలపక్షాన్ని తీసుకెళ్ళినప్పుడు నలుగురితో మాట్లాడినప్పుడు ఇలాంటి ప్రయత్నాలు వస్తాయి, ఇలా చేద్దాం మనకు చట్టం చేయాలంటే
అవును అవును అవును. అంటే ఒంటెద్దు పోకడలతో వెళ్ళింది అనొచ్చా BC Reservation అంశం మీద కాంగ్రెస్ ప్రభుత్వం?
అంటే ఒంటెత్తి పోకడల్లో కంటే కూడా మనకు లబ్ధి ఏ విధంగా జరుగుతుంది, పక్కలను ఏ విధంగా దోషిగా నిలబెట్టాలి, సేమ్ టైం బీసీలు మనం వెనక ర్యాలీ కావాలనే ఉద్దేశం తప్పిస్తే అంటే చిత్తశుద్ధిగా చేస్తున్నట్టు కనిపించలేదు.
ఓకే, బదనాం చేయొచ్చు. రైట్ రైట్.
చిత్తశుద్ధిగా చేస్తే 2 ఏళ్ల కాలం నుంచి నీకు హైకోర్టు నీకు సెప్టెంబర్ 30 లోపు తీయాలన్న తర్వాత ఢిల్లీలో ధర్నా చేయడం ఏంటి? నువ్వు ఎప్పుడో ధర్నా చేయాలి, ఎప్పుడో ధర్నా కూడా అవసరం లేదు, నువ్వు ప్రాసెస్ ప్రకారం తమిళనాడులో ఏ విధంగా చేశారు ఆ విధంగా ముందుకెళ్ళాలి.
అవును. రిఫరెన్సులు పెట్టి కేంద్రం దగ్గర సాధించుకొచ్చే అవకాశం ఉండే.
దాని తర్వాత రిఫరెన్స్ తమిళనాడు ఈ విధంగా చేశారు, మేము అవకాశం ఉండే రిఫరెన్స్ పెట్టి అంత పోరాటం ఎప్పుడు చేస్తాం, అన్ని ప్రయత్నాలు అయిపోయిన తర్వాత పోరాటం చేస్తాం.
అవును,
ఫస్ట్ పోరాటం చేసిన తర్వాత ఏమంటారంటే కింది నుంచి పైకి వెళ్ళాలి, పైకి నుంచి కిందికి వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తుంది.
right right. Thank you very much sir.
Okay, thank you. Okay.
Right right. So మనకు చాలా క్లియర్ గా అర్థమవుతుంది భరత్ గారు చెప్పిన వ్యాఖ్యలు, ఆయన చెప్పిన ఎనాలిసిస్ ఒకసారి చూస్తే ఎక్కడ కూడా ప్రయత్నం చేయలేదు. బదనాం చేసేదే బదనాం గంప నెత్తిలెత్తుకొని ఇతర పార్టీలను, అటు బీఆర్ఎస్ కావచ్చు అటు బీజేపీని కావచ్చు, వాళ్ళు చేస్తలేరు, చేయలేదు, చేయనిస్తలేరు అనేలాగా బదనాం చేసేందుకే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కానీ ఎక్కడ కూడా బీసీల పట్ల చిత్తశుద్ధిగా ఒక ప్రాసెస్ ప్రకారం చేయలేదు, ఒక ప్రయత్నం చేయలేదు, ఒక డెవలప్మెంట్ ఏమంటారు ఒక దానికి సంబంధించి BC రిజర్వేషన్లు సాధించే దిశగా ఒక డెవలప్మెంట్ వచ్చేలాగా ప్రణాళిక కూడా లేదు. ఎందుకంటే తమిళనాడులో అమలు చేస్తున్నప్పుడు తమిళనాడులో ఎట్లా అమలు చేసినారు, అక్కడ పారామీటర్స్ ఏం తీసుకున్నారు, ఎంత జనాభా ఉంటే ఎంత అమలు చేస్తున్నారు అనేది ఒక చిన్న ప్రయత్నం ద్వారా ఒక చిన్న స్టడీ, ఒక అధ్యయనం లాంటిది జరగలేదు. మరోవైపు మధ్యప్రదేశ్ సంబంధించి కూడా ఇట్లా ఎట్లా జరుగుతుంది, అక్కడ ఎట్లా అమలు చేస్తున్నారు, లోకల్ గా ఎట్లా దాన్ని సాధ్యమైంది అనే స్టడీస్ అధ్యయనం కూడా ఎక్కడ చేయలేదు. కానీ ఎక్కడికక్కడ ఎప్పుడు చూడు బీజేపీ చేయలేదు, మేము బిల్లు పెట్టినాం ఆమోదించలేదు, ఆర్డినెన్స్ ఇచ్చినాం గవర్నర్ ఒప్పుకోలేదు, ఇట్లా ఉల్టా ఉల్టా బదనాం చేస్తూ ఆ చిత్తశుద్ధిని చూపించుకోకుండా ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారేలాగా బీసీలందరూ కాంగ్రెస్ పార్టీ బాగా కష్టపడ్డది కానీ బీజేపీ చేయనీయలేదు అనే ఒక ఒపీనియన్ బిల్డప్ అయ్యేలాగా ఇది చేసింది. ఇప్పుడు తాజాగా రిజర్వేషన్ల కోటా ఎత్తేయడం కూడా అదే, మేము ఎట్టి చివరి ప్రయత్నంగా కూడా చివరి బాణం రామబాణం వేసినాం, అయినా కూడా బీజేపీ చేయలేదు, చట్టపరంగా అడ్డుకున్నారని చెప్పేసి చేసే ప్రయత్నమే. కానీ అది అమలయ్యే అవకాశం లేదు. ఎందుకంటే రిజర్వేషన్లకు సంబంధించి ఇది రాజ్యాంగ పరిధిలో ఉంటుంది. రాజ్యాంగంలో సవరణలు చేయాలన్నా ఏం చేయాలన్నా అటు పార్లమెంట్లో చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇలా పంచాయతీరాజ్ చట్టం చేయాలన్నా ఇంకా స్థానిక సంస్థలకు సంబంధించి ఏదైనా చేయాలన్నా మొత్తం పార్లమెంటు ఆమోదం ఉండాలి, పార్లమెంటు పరిధిలో రాజ్యాంగ పరిధిలో ఉండాలి. రాజ్యాంగాన్ని దాటి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయలేదు. ఇదంతా కూడా చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్పే ప్రయత్నంలో భాగమే. రైట్, మరో వార్తలో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you.